Hi friends, welcome back to our channel village Kavitha vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఇంకా మేము కూడా చాలా బాగున్నాము. ఇంకా ఇవాళ అయితే మా ఇంట్లో సండే స్పెషల్ నాటుకోడి చికెన్ అండి. చూడండి, ఆల్రెడీ నేను ఉప్పు పసుపు వేసి వాడ్చి పెట్టేశాను అనమాట. ఇప్పుడు మా స్టైల్లో, మా విలేజ్ స్టైల్లో నాటుకోడి పులుసు ఎలా చేస్తామనేది చూపిస్తాను, చూసేద్దాం రండి. ముందుగా గ్యాస్ అయితే ఆన్ చేసుకొని కుక్కర్ అయితే పెట్టేసుకున్నానండి. ఎందుకంటే నాటుకోడి కాబట్టి కుక్కర్లో ఉడికించుకుంటే బాగా మెత్తగా ఉడికిపోతుంది. ముందుగా ఆయిల్ అయితే వేస్తా ఉన్నాను. 2 స్పూన్లు ఆయిల్. ఆయిల్ హీట్ ఎక్కిందే టమాటాలు అలాగే కరివేపాకు అయితే వేస్తా ఉన్నాను. ఇందులోనే పట్టా లవంగం అయితే ఒక 4-5 వేస్తా ఉన్నా. ఇంకొకసారి బాగా కలుపుకుందాము. ఇందులో కొంచెం సాల్ట్ అయితే వేస్తా ఉన్నా. టమాటాలు ఉడకడానికి ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ అయితే వేస్తా ఉన్నా. అలాగే కొంచెం ఒక హాఫ్ స్పూను, పావు స్పూను పసుపు పొడి వేసి బాగా కలుపుకోవాలి. యాక్చువల్గా కట్లు పొయ్యి మీద వంట చేద్దాం అనుకున్నాను. ఈ ఎండాకాలం అండి, అస్సలు కట్లు పొయ్యి దగ్గర కూర్చొని మాలదనమాట, అంత సెగ వచ్చేస్తుంది. ఆ సెగకు భయపడే ఇంకా గ్యాస్ మీదే చేసేస్తా ఉన్నాను. టమాటాలు అయితే కాసేపు మగ్గాలి ఆయిల్లో. ఇంకా ఇందులో అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేస్తా ఉన్నానండి, ఒక స్పూను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత బాగా కలుపుకోవాలి.
మన టమాటాలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆయిల్ అయితే బాగా ఫ్రై అయిపోయాయండి. ఇంక మనం నెక్స్ట్ అయితే చికెన్ అయితే బాయిల్ చేసి పెట్టిన చికెన్ అయితే ఇందులో వేసేసుకుందాం. ఇంకా మొత్తం ఒకసారి నీట్గా కలుపుకుందాం. ఇంకా మా ఇంట్లో ప్రతి ఆదివారం అండి ఏదో ఒకటి చేసుకుంటాము. మిగతా రోజుల్లో అయితే అసలు నాన్ వెజ్ తినమన్నమాట. ఓన్లీ సండే మాత్రం కంపల్సరీ తెచ్చుకొని తింటాము. ఇంకా మిగతా టైంలో పండగలు అలాంటివి ఏదైనా వచ్చినప్పుడు అలాంటప్పుడు తింటాము, అంతే అండి. మిగతా టైంలో అయితే మేము ఓన్లీ వెజ్ అనమాట. సండే మాత్రం చికెను, మటను, చేపలు ఏదో మనకి ఇష్టం వచ్చింది ఏదైనా తినాలనుకుంటే ఇంకా ఆ రోజు అయితే తీసుకొచ్చుకొని తింటాము. ఇంకా ఇప్పుడైతే మనము ఈ చికెన్ కూడా వేసి బాగా కలిపేసాము. నెక్స్ట్ అయితే మిరప్పొడి ఉంది కదండి, కారం అయితే వేసుకుందాం తగినంత. ఇంకా చికెన్ కాబట్టి మంచి కలర్ టెక్స్చర్ రావడానికి నేనైతే రెడ్ చిల్లీ పౌడర్ అయితే వాడుతా ఉన్నానండి. ఇంకా ఇందులో ఒక 1.5 స్పూను మంచి కలర్ వస్తుందండి ఈ మిరప్పొడి వేయడం వల్ల కూర అయితే. ఇంకా వేసి మిరప్పొడి వేసిన తర్వాత బాగా కలుపుకోండి. ఒక 5 నిమిషాలు ఎట్లాగనే మగ్గాలన్నమాట ఆయిల్లో ఈ కారంతో పాటు. మరీ ఎక్కువ పులుసులా కాకుండా కొంచెం గ్రేవీ టైపే కర్రీ అయితే చేస్తా ఉన్నాను, నాటుకోడి కర్రీ. ఇంకా ఇందులోనే చికెన్ మసాలా ఒక స్పూను, అలాగే గరం మసాలా పొడి, అన్నీ రెడీమేడ్ అండి. ఇంట్లో అయితే ఏం ప్రిపేర్ చేయలేదు, ఇప్పుడు అంతా రెడీమేడ్ అనమాట. అన్నీ రెడీమేడ్ బతుకులు అయిపోతా ఉన్నాయి.
ఇంకొకసారి నీట్గా కలిపేసుకుందాము. ఒకసారి చూడండి కూర అసలు ఎంత బాగా వచ్చిందో. ఇంకా ఇందులో వాటర్ పోసుకుందాం. మర్చిపోయాను, ఇంకొక రవ్వ సాల్ట్ అయితే వేసుకుందాం. ఇంకా బాగా కలిపేసుకున్న తర్వాత వాటర్ అయితే ఒక గ్లాస్ పోస్తాను. ఇంకా ఇందులో ఒక గ్లాస్ వాటర్ అయితే పోసుకుంటా ఉన్నాను. ఇంకో హాఫ్ గ్లాస్ వాటర్ అయితే పడుతుంది, పోసుకుందాం. మరీ ఎక్కువ వాటర్ అయితే వద్దండి, మితంగా. ఇది ఉడకడానికి ప్లస్ మనం తినడానికి కొంచెం గ్రేవీ. ఇంకోసారి ఉప్పు టెస్ట్ చేస్తా ఉన్నాను. ఒకసారి చూపిస్తాను రండి నేను ఎంత నీళ్ళు పోసుకున్నాను అనేది. చూడండి, మితంగా వాటర్ అయితే పోసుకున్నాను. సూపర్గా ఉంది అసలు, స్మెల్ అయితే ఎక్సలెంట్ వస్తుంది. అలాగే కూర చూడటానికి చాలా బాగుంది. ఇంకా కుక్కర్కి మూత అయితే వేసేస్తా ఉన్నాను. ఒక 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకుందాం. విజిల్ కానీ పెట్టేస్తా ఉన్నాను. ఇంకా మన చికెన్ అయితే ఒక 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడకనిద్దాం. 3 విజిల్స్ అయితే వచ్చేసాయండి. ఇంకైతే నేను గ్యాస్ అయితే ఆఫ్ చేసేసాను. ఇంకా నెక్స్ట్ ఈ గ్యాస్ అంతా పోయిన తర్వాత, యావిరంతా పోయిన తర్వాత ఓపెన్ అయితే చేసి చూపిస్తాను, చూడండి ఒకసారి. ఇంకా మూత అయితే ఓపెన్ చేస్తాను, చూడండి కూర ఎలా వచ్చింది అనేది.
చాలా బాగా వచ్చిందండి కూర అయితే, ఎంత బాగుందో. దగ్గర నుంచి చూపిస్తాను చూడండి. కూర అసలు ఎంత బాగా వచ్చిందంటే అంత బాగా వచ్చింది. ఇంకా మనమైతే ప్లేట్లు అయితే వేసుకునేద్దాం. ఇక్కడ కూడా చూపించు. వేడి వేడి అన్నం అయితే వడ్డించుకునేస్తున్నాం అనమాట. మూడు పూట్ల రైసే తింటామండి ఎక్కువగా. 75% రైసే మూడు పూటలు తింటాము, ఎందుకంటే విలేజ్ వాళ్ళు కదండి. ఇంకా కూర అయితే చూడండి ఎంత బాగా వచ్చిందో, కర్రీ సూపర్ వచ్చిందనమాట. చూపించింది చూడు. చూడండి, వేడి వేడి అన్నం, వేడి వేడి నాటుకోడి పులుసు అనమాట. చాలా బాగా వచ్చిందండి. ఒక ఇదైతే నాకు కాదు, మా ఆయనకి. నేనైతే తినేసానండి, మార్నింగే సద్ది అయితే తాగేసాను. ఒకసారి మీకోసం ఒక ముక్క అయితే టేస్ట్ చేసి చెప్తాను. మెత్త కూడా కరెక్ట్గా, ముక్క కూడా కరెక్ట్గా ఉడికిందండి, అంత బాగుంది, సూపర్గా ఉంది. స్మెల్ అయితే తెలుస్తా ఉంది, స్మెల్ అంత బాగా వస్తుంది అనమాట, సూపర్గా ఉంది. మన వీడియో మీకు కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేయండి. మళ్ళీ వేరే వంటతో మీ ముందు వస్తాను. Okay, bye.